జూబ్లీ హిల్స్కి సంబంధించిన నియోజకవర్గంలో అంటే వెంగళరావు నగర్కి సంబంధించిన కార్పొరేటర్ మీద నిన్న రాత్రి దాడి జరిగింది. అంటే నిజంగా కూడా ఆమె కూడా షాక్ అయిపోయింది. ఎందుకంటే జస్ట్ ఆమె ఒక 3-4 సార్లు ఫ్లెక్సీకి సంబంధించి కంప్లైంట్ చేసింది డిఆర్ఎఫ్కి సంబంధించిన టీంకి. అదేంటంటే నవీన్ యాదవ్కి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు స్కూల్ అండ్ రోడ్ల పైన పెట్టారు. సో అవి తీయండి, తీసేయండి అనేటువంటిది ఆమె కంప్లైంట్ చేశారట డిఆర్ఎఫ్ టీంకి. అయితే 3-4 సార్లు ఇలాగే కంప్లైంట్ చేసినప్పుడు నిన్న డిఆర్ఎఫ్ టీంకి సంబంధించిన వాళ్ళు ఆ ఫ్లెక్సీలను తొలగించే ప్రయత్నం చేసినప్పుడు అక్కడ నవీన్ యాదవ్ అని ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించిన అనుచరులు వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకొని అవి తీయించకుండా వాళ్ళు ఆపే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే డిఆర్ఎఫ్ టీం ఏదైతే ఉందో అప్పుడు ఎవరైతే కంప్లైంట్ చేశారో వెంగళరావు నగర్కి సంబంధించిన కార్పొరేటర్, ఆమె బీఆర్ఎస్కి సంబంధించిన కార్పొరేటర్, ఆమె పేరు వచ్చేసి దేదీప్య. ఆమె తన కంప్లైంట్లో క్లియర్గా చెప్పింది, అవి స్కూల్ వద్ద ఉంది అండ్ దాని తర్వాత రోడ్ల పైన కూడా ఉంది కాబట్టి జిహెచ్ఎంసీ రూల్స్ ప్రకారం ఈ ఫ్లెక్సీలు అన్నీ కూడా ఒకవేళ పెట్టినా కూడా వారం 10 రోజుల తర్వాత వాటిని జనరల్లీ తీసేస్తూ ఉంటారు. కానీ ఇంకా తీయలేదు, ఇది చాలా రోజుల నుంచి అలాగే ఉన్నాయి, ఇబ్బంది అవుతుంది అన్నటువంటి కంప్లైంట్ రేజ్ చేశారు. అందులో భాగంగానే దేదీప్య ఈ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో నిన్న డిఆర్ఎఫ్ టీం తొలగించే ప్రయత్నం చేసినప్పుడు ఈ నవీన్ యాదవ్ అంటే పోస్టర్ ఎవరైతే వేయించారో ఆ ఓనర్కి సంబంధించిన పోస్టర్ తీసేయడానికి ప్రయత్నించడంతో అక్కడ నవీన్ యాదవ్కి సంబంధించిన అనుచరులు ఒక 40 నుంచి 50 మంది చేరుకొని ఆ పోస్టర్ని తీయించకుండా ప్రయత్నం చేశారు. Then DRF team వెంటనే దేదీప్య ఎవరైతే ఈ కార్పొరేటర్ ఉన్నారో కంప్లైంట్ చేశారో తనకు కాల్ చేశారు. మరి ఇక్కడ ఇలా మమ్మల్ని మేమైతే తీయడానికి వచ్చాం, బట్ కంప్లైంట్ చేసింది మీరే కాబట్టి మీరే రండి, వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేయండి, మమ్మల్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు, కంప్లైంట్ చేసింది మీరే అని తెలిస్తే ఒకవేళ మాకు సహకరిస్తారేమో, మీరు రావాల్సి ఉంటుంది అన్నప్పుడు అప్పుడు 11, 11:30 ఆ టైంలో కాల్ రావడం, ఆ తర్వాత తను ఇంటికి వెళుతూ ఆన్ the వేలో ఉన్నా కాబట్టి సరే నాకు దగ్గరలోనే ఉంది కదా అని తను వెళ్ళడం, ఆ తర్వాత డిఆర్ఎఫ్ టీం కావచ్చు, లేదంటే అక్కడ ఎవరైతే ఈ నవీన్ యాదవ్ ఈయన ఎవరైతే ఉన్నారో ఈయన కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు. మొన్న ఎలక్షన్స్లో కూడా ఆయన మాగంటి గోపీనాథ్ అంటే బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన పైనే గతంలో కూడా కంటెస్ట్ చేసి ఉన్నారు. సో ఆయన ఓడిపోవడం జరిగింది, కాంగ్రెస్కి సంబంధించిన నాయకుడు బేసికల్లీ. సో ఈయన ఫ్లెక్సీలు తొలగించే ప్రయత్నం చేయడం, then బీఆర్ఎస్కి సంబంధించిన కార్పొరేటర్ కంప్లైంట్ చేయడం, ఆ తర్వాత ఈ గలాటా అంతా జరగడం, ఆమె మీద దాడి చేసే ప్రయత్నం మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అది కూడా మగవాళ్ళు కాదు, ఆడవాళ్ళే. ఎవరైతే ముగ్గురు నలుగురు అక్కడికి చేరుకొని ఆమె కారులో వచ్చింది, ఆ కారు అద్దాల్ని పగలగొట్టే ప్రయత్నం చేశారు, దాడి చేసే ప్రయత్నం చేశారు. అన్పార్లమెంటరీ వర్డ్స్ కావచ్చు, బూతులు మాట్లాడడం, ఇవన్నీ కూడా మనకు వీడియోలో స్పష్టంగా అర్థమవుతోంది. రాత్రి వేళల్లో జరిగింది. ఈ వీడియో తీస్తుంది ఎవరో కాదు, ఆమె తన మీడియా సమావేశం పెట్టి మాట్లాడినప్పుడు చాలా ఆవేదనగా ఒక రకంగా తను గొంతు వణుకుతూ మాట్లాడిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఒక ఆడపిల్లగా, మహిళగా చూడండి, ఇలా దాడి చేయడం ఏంటి, ప్రజాప్రతినిధిగా కాదు, అసలు నేను చేసింది ఏంటి, నేను జస్ట్ కంప్లైంటే కదా చేశాను, నాతోని మాట్లాడొచ్చు కదా, అట్లాంటిది ఇంతమంది ఒకేసారి దాడి చేయడం ఏంటి, అది మహిళల్ని పెట్టి ఘోరంగా మాట్లాడుతూ ఆ తర్వాత చీరలాగే ప్రయత్నం చేశారు, కొంగులాగే ప్రయత్నం చేశారు. నేను ఒక్కదాన్నే ఉన్నాను, నాతో పాటు డ్రైవర్ ఉన్నాడు అంతే. నేను లోపల నా కార్ని లాక్ చేసి లోపల ఉండే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎక్కడ వినకుండా ఆ డోర్ లాక్ని కూడా తీయడం, ఆ తర్వాత వాళ్ళు అటాక్ చేయడం, ఇదంతా ఏంటి అని చాలా ఆవేదనగా ఆమె మీడియా సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే నిజంగానే ఇట్లాంటి కంప్లైంట్స్ నిజంగా చాలా కామన్గా చాలామంది చేస్తూ ఉంటారు. ఇది రొటీన్లో భాగం. అలా చూడండి తప్పించి మరీ ఇంత దారుణంగా దాడి చేయడం ఏంటి, అది కూడా జస్ట్ ఒక ఫ్లెక్సీ కారణంగా ఫ్లెక్సీ తీయమన్నందుకు దాడి చేయడం ఏంటి, ఇది ఎప్పుడూ జరగలేదు గతంలో కూడా. ఒక మహిళ అని కూడా చూడకుండా మహిళలే దాడి చేయడం ఏంటి, చాలా ఘోరంగా బిహేవ్ చేశారు. ప్రజాప్రతినిధి పక్కన పెట్టండి, ఒక మహిళగా అయినా చూడండి, భయంకరంగా మాట్లాడడం, ఆ తర్వాత ఆమె మీద అటాక్ చేయడం, భయంకరంగా మాటలే కాదు, ఆ తర్వాత డోర్ని కొడుతూ ఉన్నారు. మనం క్లియర్గా విజువల్లో చూడొచ్చు. డోర్ ఓపెన్ చేయని అన్నటువంటిది వాళ్ళు మాట్లాడుతున్న మాట కూడా మనకు వినిపిస్తోంది. ఆ తర్వాత ఎలా ఓపెన్ అయిందో ఏంటో తెలియదు, బట్ డోర్ ఒక్కసారి ఓపెన్ చేయగానే మాత్రం ఇద్దరు మహిళలు స్పష్టంగా మనకు వీడియోలో కూడా కనిపిస్తున్నారు, దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆమె అరుస్తోంది, క్లియర్గా మనకు కనిపిస్తోంది ఆ వీడియోలో. తనను పూర్తిగా లాగేయడం, ఆ తర్వాత డ్రైవర్ ఆయన ఒక్కడే ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరే ఉన్నారు కారులో, వాళ్ళ ఇంటికి వెళ్తున్న క్రమంలో ఇది జరిగింది. కాల్ రాగానే తను అక్కడికి వెళ్ళింది. సో ఇంకా ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఆమెకు ఆస్కారం లేకుండా పోయింది. బట్ తను ఈరోజు ఆవేదనగా మాట్లాడుతున్నప్పుడు ఒకటే చెప్పింది, ఇట్లా దాడులైతే మేము గతంలో ఎప్పుడు చూడలేదు, ఇట్లాంటి దాడులు చేయడం కూడా అసలే మంచిది కాదు. ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళైనా సరే ఇట్లాంటి దాడులు మాత్రం ఎవరు కూడా చేయొద్దు. ఇట్లాంటివి పాల్పడ్డానికి కూడా అసలు వీల్లేదు. అట్లాంటిది నా మీద ఇలా దాడి జరిగింది. చాలా భయంతో అండ్ చాలా ఆవేదనతో నేను ఈ మాట చెప్తున్నాను. నాకైతే ఒకటే అనిపించింది, సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత అయినా పార్టీలకు అతీతంగా మీరు రెస్పాండ్ కావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. మీరు ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారో దాన్ని బట్టి కూడా అసలు నిజంగానే ఫ్యూచర్లో ఏ పార్టీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళైనా సరే ఇట్లాంటి దాడులు జరిగినా లేకపోతే ఇట్లాంటి ఏమైనా జరిగినా కూడా ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా స్పందించాల్సిందే. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ మీరు రెస్పాండ్ అవ్వండి సార్. ఎందుకంటే ఇట్లాంటిది ఏమాత్రం మంచిది కాదు. మహిళల మీద దాడి చేయడం అండ్ వాటిని సినిమా చూస్తున్నట్టుగా వీళ్ళు ఎవరైతే పక్కన వాళ్ళు ఉన్నారో వాళ్ళు సినిమా చూస్తున్నట్టుగా వీడియో తీయడం ఏంటి, అండ్ ఈ వీడియోను కూడా సోషల్ మీడియాలో భయంకరంగా ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నటువంటిది కూడా చాలా ఆవేదనగా ఈ కార్పొరేటర్ అయితే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఒకవేళ మీరు రెస్పాండ్ కాకపోతే డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి ఒక రిక్వెస్ట్ చేయబోతున్నాను. ఈ దాడికి సంబంధించిన వీడియోలు, ఎవిడెన్స్లు అన్ని చూపించబోతున్నాను. అండ్ వీళ్ళ మీద అందరి మీద కూడా మేము కేసు అయితే ఫైల్ చేశాం. ఈ కేసుని చాలా సీరియస్గా టేకప్ చేయాలి పోలీసులు కూడా అన్నటువంటి మాట అయితే వినిపిస్తోంది. సో ఈ దాడి ఈరోజు ఈ దాడి నా పైన జరిగింది, రేపు తెల్లవారి ఇంకొకరి మీద, ఇంకొకరి మీద, ఇంకొకరి మీద జరగదు అనేది కూడా ఎక్కడ లేదు. కాబట్టి ఇక్కడే యాక్షన్ తీసుకున్నప్పుడు సీరియస్గా then next దాడులు జరగకుండా ఉంటాయి అన్నటువంటి మాట అయితే వినిపిస్తోంది. యా, దీనిపైన మరి ఎవరి తప్పు? జస్ట్ తిను ఓన్లీ కంప్లైంట్ చేసినందుకే ఈ దాడి జరిగిందా? డిఆర్ఎఫ్ టీం అక్కడ జస్ట్ వాళ్ళ వర్క్ చేయడానికని వెళ్ళారు. తను కంప్లైంట్ చేసింది కాబట్టి అక్కడికి రమ్మంటే తను వెళ్ళడం జరిగింది. బట్ ఇదంతా కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది. తనకు కూడా ఏం అర్థం కాలేదు. వెంట వెంటనే కాల్స్ చేసి వాళ్ళు వచ్చే లోపలనే ఏదైతే దాడి జరగాలనో అదంతా జరిగిపోయింది. బట్ ఎవరైతే ఆ పక్క నుండి వీడియోలు తీస్తున్నారో వాళ్ళొక్కరు కూడా ఆపే ప్రయత్నం కనీసం అంటే కనీసం చేయలేదు. దాడి జరుగుతుంటే సినిమా చూస్తున్నట్టు చూశారు తప్పించి, దాన్ని వీడియో తీశారు, సోషల్ మీడియాలో షేర్ చేశారు తప్పించి ఒక్కరు కూడా రక్షించడానికి కూడా ప్రయత్నం చేయలేదు అన్నటువంటి ఆవేదన మాత్రం దేదీప్య ఈ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆమె వ్యక్తం చేయడం జరిగింది. సో దీని మీద ఒకవేళ నిజంగానే కంప్లైంట్ రిజిస్టర్ అయింది, బట్ కంప్లైంట్ కాదు, సీఎం రేవంత్ రెడ్డి గారికే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మరి నిజంగానే దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఎట్లా రెస్పాండ్ అవుతారు, దీనికి సంబంధించిన యాక్షన్ ఏమన్నా ఉంటుందా అనేది చూడాల్సిందే.
మహిళా దినోత్సవ కార్యక్రమం అది అయిపోయి మేము సుమారు 11, 11:15 టైంకి, 11, 11:15 టైంకి డిఆర్ఎఫ్ టీం నుంచి ఒక కాల్ వచ్చింది. ఎందుకంటే గతంలో ఒక 4-5 సార్లు నేను డిఆర్ఎఫ్ టీంకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక కట్అవుట్స్, నవీన్ యాదవ్ అనే వ్యక్తి కట్అవుట్స్ ఉన్నాయి ఇక్కడ యూసఫ్గూడ చెక్ పోస్ట్ అలానే చౌరస్తాలో బస్ స్టాప్ కానుకొని, అలాగే స్కూల్ ప్రెమిసెస్లో వాళ్ళ పెద్ద పెద్ద కట్అవుట్స్ ఉన్నాయి. రేపు ఏమన్నా ప్రమాద సాతు ఏమైనా కింద పడిపోతే ప్రమాదం జరుగుతుంది అనే ఉద్దేశంతో నేను డిఆర్ఎఫ్ టీమ్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద డిఆర్ఎఫ్ టీం వాళ్ళు నిన్న నైట్ 11:15కి ఆ టైంకి మేము వచ్చాము, కానీ వీళ్ళు మమ్మల్ని తీయనియట్లేదు, మా మీద అటాక్ చేస్తున్నారు. ఒక 10-15 మంది మా మీదకి వస్తున్నారు. మేడం మీరు రావాలి ఇక్కడికి, ఎందుకంటే మీరు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మీలో ఎవరైనా వచ్చి కొంచెం మాకు సపోర్ట్ ఉంటే కానీ మేము తీయమని చెప్పి వాళ్ళు పిలవడం జరిగింది. అందుకని నేను కూడా అదే దారిలో వెళ్తూ ఉంటే సరే ఇక్కడే ఉన్నాను అని నేను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దాము, వెళ్దాము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీరు మీ డ్యూటీస్ని చేయడానికి వాళ్ళు ఇంటరప్ట్ చేస్తున్నారు కాబట్టి మనం వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని నేను డిఆర్ఎఫ్ టీంతో మాట్లాడడానికి వెళ్ళాను. నేను ఒక్కదాన్నే వెళ్ళాను. నేను అలాగే డ్రైవర్ షోయబ్ అనే వ్యక్తితో ఇద్దరమే వెళ్ళాము. వెళ్ళి మేము డిఆర్ఎఫ్ టీంతో మాట్లాడుతుంటే అప్పుడే ఒక అమ్మాయి వచ్చింది, భావన అని. బయటికి నవీన్ యాదవ్ ఆఫీస్ బయటే ఈ ఇష్యూ జరిగింది. అంటే భావన అని ఒక అమ్మాయి బయటకు వచ్చి నేను నవీన్ యాదవ్ ఫాలోవర్ని, కాంగ్రెస్ పార్టీ, మీకు ఏం ప్రాబ్లం వచ్చింది ఈ కట్అవుట్తో అని అడిగింది. నేను అన్న ఈ కట్అవుట్ ఒకటే ప్రాబ్లం కాదమ్మా, డిఆర్ఎఫ్ టీం వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటున్నారు, మీ పార్టీ కాదు మా పార్టీ కాదు, అన్ని బ్యానర్లు వాళ్ళు తీసేస్తారు. ప్రోగ్రామ్ అయిన 1 వీక్కో 10 డేస్కో జిహెచ్ఎంసీ బ్యానర్స్ తీసేస్తుంది, అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళ డ్యూటీని ఇంటరప్ట్ చేయడం కరెక్ట్ కాదు. అక్కడికి వెళ్ళేసరికి సినారియో డిఫరెంట్గా ఉంది. ఒక 40-50 మంది వెంకట్ యాదవ్ బయటే నుంచి 40-50 మందితో నుంచుని ఉన్నాడు, డిఆర్ఎఫ్ టీంతో ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నాడు. నేను వాళ్ళని స్టాఫ్ని పదండి మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్పి నేను వాళ్ళతో మాట్లాడుతుంటే ఈలోపు ఆ అమ్మాయి వచ్చి కొంచెం అగ్రెసివ్గా బిహేవ్ చేసి, ఇప్పుడు మీరు తీస్తే మేము రేపు ఇంకొకటి పెడతాము, మీరేం ఆపుతారు, ఇది మా అధికారము, మేము నడుస్తుంది, మా అధికారం నడుస్తుంది, మేము కాంగ్రెస్ రూలింగ్ గవర్నమెంట్ నడుస్తుంది, మీరేం చేయగలరు అన్నట్టు అమ్మాయి చాలా అగ్రెసివ్గా మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఈలోపు ఇంకొక ఇద్దరు ముగ్గురు లేడీస్ వచ్చారు, ఫుల్ తాగేసి కావాలని వెంకట యాదవ్ అక్కడి నుంచే నలుగురు ఐదుగురు లేడీస్ని పంపించడం జరిగింది. తాగేసి వచ్చి బూతులు మాట్లాడడం మొదలుపెట్టింది. ఇమీడియట్గా బూతులు మాట్లాడుతుంటే నేను మిర్రర్ లిఫ్ట్ చేసేసి పోలీసులకి ఫోన్ చేస్తూ ఉన్నా, ఇక్కడ గొడవ అవుతుంది, పెట్రోలింగ్ పంపించండి అని చెప్పి. పోలీస్ చేస్తూ ఉండగానే చాలా విధ్వంసంగా, అంటే కార్ మిర్రర్ ఎక్కిచ్చేస్తే మిర్రర్ని కొట్టడము, కార్ డోర్ని కొట్టడము, మీకు వీడియోలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. పై 40 మంది అక్కడ ఉన్నారు వెంకట్ యాదవ్ చుట్టూ. వాళ్ళందరూ కూడా వీడియో తీస్తూ అక్కడ ఏదో ఎంటర్టైన్మెంట్ అవుతున్నట్టు చూశారు, కానీ ఒక్కరు కూడా వాళ్ళని ఆపడానికి కూడా ప్రయత్నించలేదు. మొత్తం అందరూ కూడా వీడియోలు తీసుకుంటూ అక్కడ కొత్త షో ఒకటి క్రియేట్ చేసేసారు. నేను ముందుకెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్పి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాం. వెంటనే ఎమ్మెల్యే గారికి ఈ సంఘటన చెప్తే ఎమ్మెల్యే గారు కూడా వెంటనే స్పందించి ఏసీపీ గారికి, డీసీపీ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము ఫిర్యాదు చేశాను. వాళ్ళు కూడా ఎమ్మెల్సీకి పంపించి ఎమ్మెల్సీ రిపోర్ట్ తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామన్నారు.
ప్లస్ మహిళా కార్పొరేటర్ మీద ఈ విధంగా చేయటం అనేది చాలా తప్పు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకునేది ఏంటంటే, మీరు దీని మీద సమగ్రంగా ఎంక్వైరీ చేయండి.
ఎంక్వైరీ చేసి మొత్తం చూడండి. ఎందుకంటే ఇట్లాంటి ల్యాండ్ గ్రాబర్సు, రౌడీ షీటర్సు మా కాన్స్టిట్యున్సీలో గతంలో ఎవరు కూడా బయటి ఇట్లాంటి కార్యక్రమాలకి మేము ఎంకరేజ్ చేయలేదు. మా ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయలేదు. ఎక్కడికక్కడ మేము 10 ఇయర్స్లో ఇట్లాంటి ఎప్పుడు కూడా మహిళల మీద కానీ కార్పొరేటర్ల మీద కానీ ఇట్లాంటి సంఘటనలు జరగలేదు. ఒక చిన్న చిన్న సంఘటనలు జరిగినా కానీ ఇమీడియట్లీ మేము వాళ్ళని చర్య తీసుకోమని చెప్పడం జరిగింది. ఇట్లాంటి పనులు ఎవరు చేసినా కానీ ఇమీడియట్లీ వాళ్ళని రిమాండ్ పంపిస్తాం, జైలు పంపిస్తాం కూడా జరిగింది గతంలో. ఆ విధంగా ఉండాలి. కానీ మరి వాళ్ళ మొత్తం ఒక మహిళా కార్పొరేటర్ మీద ఈ విధంగా అటాక్ చేయడం తప్పు. నేను అనేది ఏంటంటే, మీరు ఒక కార్పొరేటర్ కాదు, ఒక వార్డు మెంబర్ కూడా కాదు, మీరు ఇష్టం వచ్చినట్టు పెట్టుకున్నారు, దానికి ఎవరు ఏమనలేదు. 3 నెలలు అయిపోయింది, దానికి డిపార్ట్మెంట్ వాళ్ళే సమాధానం చెప్తారు. డిపార్ట్మెంట్ వాళ్ళకి లోకల్గా స్థానికంగా కార్పొరేటర్ డ్యూటీ అది. ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ప్రజలకు ఏమన్నా ఇబ్బంది కలిగే పనులుంటే పోయి మాట్లాడాలి, చేయాలనేది కార్పొరేటర్ డ్యూటీ అది. ఇది డిపార్ట్మెంటు కార్పొరేటర్కి సంబంధించిన ఇష్యూలో వీళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? వాళ్ళకి నిజంగా ఉండాలంటే మీరు కూడా పోయి కంప్లైంట్ ఇవ్వండి. మీరు పోయి మున్సిపల్ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇవ్వండి, డిప్యూటీ కమిషనర్ కంప్లైంట్ ఇవ్వండి. అందుకని రాత్రిపూటలు కాపు కాసి ఒక మహిళా కార్పొరేటర్ మీద దౌర్జన్యం చేస్తాను అనేది గ్రేటర్ హైదరాబాద్లో ఇట్లాంటి సంఘటన ఎక్కడ కూడా జరగలేదు.